బ్యాక్టీరియల్ బ్లైట్ ఇప్పుడున్నటువంటి అధిక తేమ వాతావరణం వల్ల లేదంటే ఇప్పుడు కురుస్తున్నటువంటి అధిక వర్షాల వల్ల అన్ని రకాల పంటల్లో దానిమ్మలో బ్లైట్ కావచ్చు టమాటాలో బ్లైట్ కావచ్చు లేదంటే వరిలో వచ్చేటువంటి శీతల బ్లైట్ కావచ్చు లేదంటే మనకు సోయాబీన్లో వచ్చేటువంటి ఆకుమచ్చ పసుపులో వచ్చేటువంటి మచ్చ తెగులు ఇవన్నీ కూడా జాంతోమోనాస్ అనేటువంటి గ్రూపుకు చెందినటువంటి బ్యాక్టీరియా వల్ల అన్ని రకాల పంటలు వేరు వేరు స్ట్రెయిన్స్ వల్ల బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అనేది రావడం జరుగుతుంది ఈ వీడియోలో మనకు ఈ ఈ బ్యాక్టీరియల్ బ్లైట్ అనేది ఎందుకు వస్తుంది ఇది ఎటువంటి వాతావరణ పరిస్థితులు వస్తారు చెప్పాను కదా మనకు వాతావరణంలో తేమ ఎక్కువ ఉన్నప్పుడు మొక్కపైన దాడి చేస్తుంది దీని పలానా మందులు వాడుకోవాలని చెప్పి అందరు చెప్తుంటారు కానీ అసలు ముందు జాగ్రత్తగా దీనికి వాడు మందులు ఏంటి మొక్క యొక్క సెల్ఫ్ మెకానిజం సిస్టమ్ బ్యాక్టీరియల్ మీద ఏ విధంగా పనిచేస్తుంది దాంతోపాటుగా ఇది దీనికి దీని యొక్క చర్యలు అంటే మొక్కపైన ఎటువంటి భాగాలపైన దాడి చేస్తుంది ఇది ఎందుకు దాడి చేస్తుంది దీనికి వా మనం వాడేటువంటి రెగ్యులర్ బ్యాక్టీరియా సైడ్స్ వల్ల కలిగేటువంటి నష్టాలు ఇది రైతును ఏ విధంగా తిరుగుతున్న నష్టాల పాలు చేస్తాయి ఇలా పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో తెలియ తెలియజేస్తాను హండ్రెడ్ పర్సెంట్ ఒక ఐదు నిమిషాల టైం టైం కేటాయించుకొని ప్రతి రైతు కూడా ఏ పంట అయినా సరే హండ్రెడ్ పర్సెంట్ బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ అనేది ఉంటుంది కాబట్టి ఇది ఏ ఏ రైతు చూస్తున్నా కూడా ఐదు నిమిషాలు టైం కేటాయించుకొని వీడియో పూర్తిగా చూడండి నాలుగు విభాగాల్లో ఇది ఏ విధంగా పనిచేస్తుంది ఎక్కడ దాడి చేస్తుంది ఎందుకు దాడి చేస్తుంది ఏ మందు వాడుకోవాలి ఇవన్నీ కూడా మీకు క్లియర్గా తెలియజేస్తాను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ జా జాంతో మోనాశం ఉన్నటువంటి బ్యాక్టీరియా తీసుకుంటే ఇది మొక్క దాడి చేస్తుంది దాడి చేసినప్పుడు మొక్క యొక్క అనేది బర్న్ అయిపోవడం వల్ల ఫ్లోయింగ్ సిస్టమ్ అనేది డ్యామేజ్ అయిపోవడం వల్ల కాయలు పలికిపోవడం పైన బర్నింగ్ సూచన మచ్చలు రావడం ఈ సెల్స్ అనేది పగిలిపోవడం వల్ల సెల్ యొక్క మెమరీని పగిలిపోవడం వల్ల కాయలపైన మచ్చలు ఏర్పడతాయి ఇది పైన ఎలా దాడి చేస్తుందో చూసుకుంటే మనకు మనం పంటలకు తీసుకొచ్చేటువంటి గాలి ద్వారా కావచ్చు లేదంటే మనం వేరే బ్యాక్టీరియలు బయట ఉన్నటువంటి పంటల్లో చేసినటువంటి పనిముట్లు కావచ్చు వేరేత కారణం వలన పైన దాడి చేసినప్పుడు మొక్క యొక్క పత్ర రంధ్రాల ద్వారా కానీ లేదంటే అయినటువంటి ఏదైనా గాయాల వల్ల కానీ మొక్కలోకి జ్వరపడుతుంది మొక్కలోకి జ్వరబడిన తర్వాత మొక్క యొక్క కణం పైన దాడి చేసి ఆ కణాన్ని డ్యామేజ్ చేసేస్తుంది డ్యామేజ్ చేసేసి దాంట్లో ఉన్నటువంటి ప్రోటీన్ తీసుకొని దీని యొక్క సంతతిని పెంచుకొని పూర్తిగా మొక్క అనేది డ్యామేజ్ చేయడం జరుగుతుంది మనం దీని పైపాటుగా బ్యాక్టీరియా బ్యాక్టీరియా సైడ్స్ ప్లాంటోమైసిన్ కసుగోమైసిన్ వడలిమైసిన్ పెప్ట్రోమైసిన్ ఇలా బ్యాక్టీరియా సైడ్స్ స్ప్రే చేస్తాం చేసినప్పుడు మనం కాప సంబంధిత మందులు వాడుకుంటాం ఇది చేసినప్పుడు ఏమైందంటే ఆ బ్యాక్టీరియా అప్పటివరకు చనిపోతుంది కానీ దాని యొక్క స్ట్రెయిన్స్ సిద్ధ బీజాలను విడుదల చేసి అది అప్పటికి కంట్రోల్ అయిపోతుంది ఆ తర్వాత మళ్ళీ వాతావరణంలో తేమ పెరిగినప్పుడు ఈ స్ట్రెయిన్స్ అనేది మళ్ళీ మొలకెత్తుతాయి ఈ సిద్ధ బీజాలు మళ్ళీ మొలకెత్తాయి కాబట్టి దీనికి పర్మనెంట్ సొల్యూషన్ అంటూ ఉండదు ప్రతి రైతు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ దానిమ్మ పంటలో టమాటా పంటలో చూసుకుంటే బ్యాక్టీరియల్ బయట వచ్చిన తర్వాత ప్రతి ఒక్క చేసే అతి పెద్ద పొరపాటు ఏంటంటే ఇది కంట్రోల్ కాదు కంటి కంటిన్యూస్లో మూడు రోజులు కొన్ని మందు కొట్టాలి కొడుతూనే ఉండాలని చెప్పేసి కొడుతూనే ఉన్నారు అయితే కొంతమంది బాసిల సబ్ స్కిల్స్ లాంటి స్ట్రెయిన్స్ వాడుకున్నా కూడా వాళ్ళకు కూడా వీళ్ళకి మూడు రోజులు ఒకసారి వాళ్ళకి నాలుగు రోజులు ఒకసారి అటాక్ అవుతుంది దీని కారణం ఏంటంటే ప్లాంట్ యొక్క సెల్ఫ్ మెకానిజం సిస్టమ్ అనేది యాక్టివేట్ అవ్వకపోవడం అసలు దీన్ని దీన్ని ఎలా యాక్టివేట్ చేయాలి అసలు మొక్క యొక్క సెల్ఫ్ మెకానిజం సిస్టమ్ ఎట్లా ఉంటుందంటే మనకు ఉదాహరణకు ప్రతి ఒక్కరు తెలిసిందే గూగుల్ టూ స్టెప్ వెరిఫికేషన్ ఒక అకౌంట్ని హ్యాక్ చేయాలంటే ఏ విధంగా అయితే టూ స్టెప్ వెరిఫికేషన్ ఉంటుందో మొక్కలో కూడా సెల్ఫ్ మెకానిజం సిస్టంలో త్రీ స్టెప్ వెరిఫికేషన్ ఉంటుంది అంటే మూడు దశలలో మొక్క యొక్క సెల్ఫ్ మెకానిజం సిస్టమ్ పనిచేస్తుంది మొదటిది వచ్చేసి ప్రైమరీ ప్రైమరీ డిఫెన్స్ సిస్టమ్ ఇది ఏంటంటే మొక్క లోపలికి ఏదైనా బ్యాక్టీరియా ప్రవేశిస్తున్నప్పుడు వెంటనే స్టొమాటోన్ మూసేస్తుంది ఈ స్టొమాటోన్ మూసేసి ఇది జాగ్రత్తగానండి మొక్క లోపలికి బ్యాక్టీరియా ప్రవేశించడానికి చూసినప్పుడు ఆటోమేటిక్గా దానికి అర్థం కాగానే వెంటనే స్టొమాటోన్ మూసేస్తుంది మూసేసినప్పుడు అందులోకి రావడానికి ఉధృతి తగ్గుతుంది సెకండ్ పీటీఐ ఈ పీటీఐలో ఏం చేస్తుందంటే మొక్కలో ఉన్నటువంటి కాల్షియం లెవెల్స్ని పెంచుతుంది కాల్షియం లెవెల్ని పెంచడం వల్ల ఆటోమేటిక్గా సెల్వాల్స్ని దృఢంగా మార్చడం సెల్వాల్స్ని దృఢంగా మార్చి మొక్క లోపల ఉన్నటువంటి కణాలని ఇది డ్యామేజ్ చేయకుండా కాపాడుతుంది డేల్చి మెన్లను పెంచి మూడో స్టెప్ ఈటీఐ ఈ స్టెప్లో ఏం చేస్తుంది అంటే మొక్క బ్యాక్టీరియా సోకినటువంటి కణాలని సొంతంగా సూసైడ్ సెల్స్గా మార్చేస్తుంది అంటే వాటిని వేరే మొక్క వేరే కణానికి తోక్కుండా అక్కడే దాన్ని బర్న్ చేసేసి చంపేస్తుంది ఇలా మూడు స్టెప్స్ ద్వారా ఒక లిమిటేషన్ వరకు మొక్క తనని తాను కాపాడుకోగలుగుతుంది ఇది దాటినప్పుడు మాత్రమే మొక్కని మొక్కపైన బ్యాక్టీరియా దాడి దాడి చేయడం జరుగుతుంది కానీ ఈరోజు మనం కొట్టేటువంటి బ్యాక్టీరియా బ్యాక్టీరియా సైడ్స్ వల్ల ప్లాంటోమైసిన్ కసుకోమైసిన్ సూడో మన స్ట్రెప్ట్రోమైసిన్ కాపర్ అధిక కాపర్ వల్ల ఈ సెల్ఫీ మెకానిజం సిస్టమ్ అనేది డ్యామేజ్ అవుతుంది ఇక్కడ నేను చెప్పిన పదాలు జాగ్రత్తగా వినండి ఈ కొద్ది ముందల వీటి గురించి మళ్ళీ డీ డీటెయిల్గా చెప్తాం వీటిని వాడడం వల్ల ఏంటంటే మనకు మనం ఈ విధంగా అయితే ఎక్కువగా యాంటీబయాటిక్స్ వాడితే ఎలాగైతే మన ఇమ్యూనిటీ పవర్ దెబ్బతింటుందో సేమ్ అలాగే ఈ యొక్క మెకానిజం సిస్టమ్ అనేది దెబ్బతింటుంది దీన్ని అసలు ఏ విధంగా కంట్రోల్ చేయాలో చూసుకుంటే బ్యాక్టీరియా అనేది పొక్క పైన దాడి చేసి పత్రరంధాల ద్వారా లోపలికి వెళ్ళిన తర్వాత చేసేటువంటి క్రియల్ని మనం న్యూట్రిషన్ పరంగా ఎదుర్కోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బ్యాక్టీరియా ఎప్పుడు అట్రాక్ట్ అవుతుంది మొక్క పైన ఈ ప్రాబ్లం ఎప్పుడు వస్తుంది అంటే సెల్ మెమరీన్ అనేది సెల్ యొక్క అనేది దృఢంగా లేనప్పుడు వాతావరణంలో అధిక తేమ ఉండి మొక్కలో ఉన్నటువంటి శాప్ అంటే మొక్కల్లో ఉండేటువంటి రసం పీహెచ్ అనేది ఆరు పాయింట్ ఐదు కంటే కూడా తక్కువ అయినప్పుడు పైన దాడి చేస్తుంది ఈ పిహెచ్ అనేది ఎప్పుడు తగ్గుతుందంటే మనం చాలామంది రైతులు చేస్తే పెద్ద పొరపాటు ఏంటంటే కాయ వచ్చిన తర్వాత కాల్షియం వాడుతుంటారు ఇప్పుడు ఫ్రూటింగ్ ఏర్పడిన తర్వాత మొక్కలు వచ్చిన తర్వాత కాల్షియం వాడుతుంటారు మొదటి దశలో కాల్షియం వాడరు మనం వాడేటువంటి సిలిటెడ్ కాల్షియం అయినా కాల్షియం నైట్రేట్ అయినా కాల్షియం సల్ఫేట్ అయినా ఏ న్యూట్రిషన్ అయినా సరే కాల్షియం అనేది మొక్కల్లో మొబిలిటీ తక్కువ ఇది ఇచ్చిన వెంటనే పనిచేయదు కొంత టైం తీసుకొని దాని మొక్కల్లో దాని యొక్క ప్రభావాన్ని చూపిస్తుంది రెండోది వచ్చేసి ఫాస్పరస్ అనేది మొక్క యొక్క మొదటి దశలో వాడుతుంటారు దీనివల్ల పూతలు వస్తాయి వేర్లు బాగా పెరుగుతాయి మొదటి దశలో వాడుతుంటారు ఫ్లూటింగ్కి వచ్చిన తర్వాత ఫాస్పరస్ని వాడరు దీనివల్ల జరిగే నష్టం ఏంటంటే ఫాస్పరస్ అనేది మొక్కలో ఉన్నటువంటి శక్తిని ఏటీపీస్ని తయారు చేసుకోవాలంటే హండ్రెడ్ పర్సెంట్ మొక్క పాస్పరస్ అనేది అవసరం కాబట్టి మొక్క యొక్క అన్ని దశల్లో పాస్పరస్ కావాలి చాలామందిలో ఏముంటుందంటే నేను అన్ని రకాల న్యూట్రిషన్ ఇస్తున్నా అయినా కూడా నాకు ప్రాబ్లం వస్తుంది అన్ని రకాల న్యూట్రిషన్ ఇవ్వడం కాదు అన్ని రకాల న్యూట్రిషన్ మొక్కకు ఉపయోగపడాలి అలా ఇవ్వాలంటే దానికి ఒక న్యూట్రిషన్ క్రమశిక్షణ అనేది అవసరం న్యూట్రిషన్ డిసిప్లిన్ అనేది అవసరం అలా ఇచ్చినప్పుడు మాత్రం మొక్కలో అందుబాటులో ఉంటుంది ఉదాహరణకు ఇక్కడ నేను చెప్పే కదా మొక్కపైన బ్యాక్టీరియా దాడి చేసినప్పుడు టొమాటో క్లోజ్ అవ్వాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పొటాషియం అనే న్యూట్రిషన్ కావాలి ఈ పొటాషియం ఉండడం వల్ల జరిగేటువంటి మూడు రకాల ఉపయోగాలు చెప్తా పొటాషియం ఇవ్వడం వల్ల ఒకటి స్టొమాటల్ యాక్టివిటీ పెరుగుతుంది అంటే పత్ర రంధ్రాలు మూసుకోవడం తెచ్చుకున్నటువంటి ప్రక్రియ మెరుగుపడుతుంది దాంతోపాటుగా పొటాషియం అనేది మొక్కల్లో షుగర్స్ని ఎక్కువగా ట్రాన్స్పోర్ట్ చేస్తుంది దానివల్ల కొత్తగా వచ్చినటువంటి ఈగుర్లలో కూడా శాప్ లెవెల్స్ అనేది కంటిన్యూటీ అవ్వడానికి ఉపయోగపడుతుంది రెండోది కాల్షియం బోరాన్ సిలికాన్ ఈ మూడు రకాల న్యూట్రిషన్ ఏం అంటే సెల్ వాల్స్ని అంటే ఇది ఎక్కడ దాడి చేస్తుంది బ్యాక్టీరియా కణాలపైన దాడి చేస్తుంది కణం యొక్క త్వచం అనేది దృఢంగా ఉన్నప్పుడు ఈ బ్యాక్టీరియా పైన దాడి చేయలేదు కాబట్టి ఎంతసేపు మందు కొట్టడం కాకుండా కాల్షియం బోరాన్ సిలికాన్ ఈ మూడు రకాల న్యూట్రిషన్ ఇవ్వడం వల్ల సెల్ యొక్క కణం అనేది దృఢంగా మారుతుంది అప్పుడు ఆటోమేటిక్గా మొక్కే కాపాడుకుంటుంది తనంత తాను మీరే మందు కొట్టాల్సిన అవసరం ఉండదు సో ఈ విధమైన మేనేజ్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది కేవలం చిన్న చిన్న మందులు వాడుకుంటే సరిపోతుంది మూడోది వచ్చేసి మొక్క యొక్క సెల్ఫ్ మెకానిజం సిస్టమ్ యాక్టివేట్ అవ్వాలంటే కాపర్ మ్యాంగనీస్ జింక్ ఈ మూడు రకాల న్యూట్రిషన్ అనేది అవసరం పడుతుంది ఇక్కడ ప్రతి ఒక్క రైతును చూసుకోవాల్సింది ఏంటంటే అన్ని రకాల న్యూట్రిషన్ అవసరమే కానీ ఈ దశలో ఎక్కువగా అవసరం ఉండే న్యూట్రిషన్ పొటాషియం కాల్షియం ఫాస్ఫరస్ దాంతోపాటుగా బోరాన్ సిలికాన్ మ్యాంగనీస్ కాపర్ ఈ జింక్ ఈ రకాలైన న్యూట్రిషన్ని వాడుకోవాల్సి ఉంటుంది ఇది మొక్కను బట్టి వాతావరణాన్ని బట్టి నేలను బట్టి ఉన్న పోషకాల లభ్యతను బట్టి మారుతుంటుంది దీనికి విషయంలో మాత్రం మీకు తెలుగు యువ రైతు టీం అనేది మీకు కన్సల్టెన్సీ ఇస్తుంది హండ్రెడ్ పర్సెంట్ మీకున్న వాతావరణ పరిస్థితులు మీరు వాడిన న్యూట్రిషన్ బట్టి అల్ అడ్డగోలుగా వాడకుండా తెలుగు యువ రైతు ఆధ్వర్యంలో మీరు వాడుకోండి ఒకటే మాట చెప్తున్నా మీరు తెలుగు యువ రైతు వాళ్ళు ఇచ్చేటువంటి ప్రోడక్ట్లు వాడినా వాడకపోయినా మీరు వాడాలని రూల్ ఏం లేదు వాడకపోయినా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ అయితే తెలుగు యువరైతే అందిస్తుంది మీరు బయట మార్కెట్లో కొనుక్కొని నేను అక్కడే వాడుకోవడానికి అయినా నాకు సొల్యూషన్ చెప్పండి ఖచ్చితంగా చెప్తాం ఎందుకంటే ఇది కేవలం సర్వీస్ మాత్రమే మార్కెటింగ్ అయితే కాదు కాబట్టి ఖచ్చితంగా ఎటువంటి సందేహం ఉన్నా కూడా తెలుగు యువరైతుల టీంని కన్సల్ట్ అవ్వండి ఇక ఈ సెల్ఫీ యొక్క ఐఎన్ఎం ఇంటిగ్రేటెడ్ న్యూట్రిషన్ మేనేజ్మెంట్ని కంట్రోల్ చేసిన తర్వాత పైపాటుగా స్ప్రేయింగ్ చేసుకునే విషయంలోకి వచ్చినట్లయితే కాపర్ ఆక్సిక్లోరైడ్ ప్లాంటో మైసిన్ కసు మైసీన్ ఇలాంటి కంటిన్యూషన్లో వాడకుండా ఒక మధ్య మధ్యలో కాపర్ చిలేటెడ్ కాపర్ లాంటివి వాడుకోండి లేదు వీటన్నిటికంటే ఇంకా బెస్ట్ ఆప్షన్ చెప్పినా బ్యాసిల్లస్ సబ్సిల్స్ ఈ ఏ ఏ ఏ మందైనా సరే కెమికల్ ఏదైనా సరే కంటిన్యూషన్లో వాడడం వల్ల పురుగులో రెసిస్టెన్స్ పెరుగుతుంది దాంతోపాటుగా మొక్క యొక్క రెసిస్టెన్స్ పోరానికి తగ్గుతుంటుంది అదే బ్యాసిల్లస్ సబ్సిల్స్ స్ప్రే చేయడం వల్ల లాభం ఉండదు ఎక్కడ బ్యాచులర్ సబ్సిడెట్స్ మీరు వాడుకోవడం వల్ల అందులో మన తెలుగు వివరత్ వాళ్ళు ఇచ్చేది ఏంటంటే ఫర్మెంటేషన్ అవుతుంది మీకు బయట మార్కెట్లో ఫర్మెంటేషన్ అవ్వని చాలా ఇస్తారు వాటికంటే ఇది ఏ విధంగా ఉపయోగపడుతుంటే ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ పెట్టుబడి తగ్గుతుంది ఎందుకంటే ఇది ఫర్మెంటేషన్ అవుతుంది కాబట్టి మీకు పెట్టుబడి తగ్గుతుంది రెండోది వచ్చేసి ఈ బ్యాచుల సబ్సిడ్యూట్స్ జాంతవ మనస్సు పైన ఏ విధంగా పనిచేస్తుంది అంటే ఇది ఫస్ట్ ఇటువిన్ సర్పెక్టిన్ ఇలాంటి మెటబులైట్స్ని రిలీజ్ చేస్తుంది ఇవి బ్యాక్టీరియాని చంపుతాయి రెండోది వచ్చేసి ఇది డైరెక్ట్గా బ్యాక్టీరియా పైన దాడి చేసి చంపేస్తుంది రెండు రకాల చర్యల ద్వారా ఉంటే పాటుగా మొక్క యొక్క సెల్ఫ్ మెకానిజం సిస్టమ్ని యాడ్ చేస్తుంది ఇది లైవ్ బ్యాక్టీరియా ఇవ్వడం వల్ల మీరు జీవం ఉన్నటువంటి బ్యాక్టీరియాని ఇవ్వడం వల్ల బ్యాసిలస్ సబ్స్టిట్యూషన్ ఇవ్వడం వల్ల మొక్క యొక్క సెల్ఫ్ మెకానిజం సిస్టమ్ యాక్టివేట్ అవ్వడంతో పాటు ఎటువంటి జాంతోమోనస్ బ్యాక్టీరియా కూడా రెసిస్టెన్స్ పెంచుకోదు దాంతోపాటు కంట్రోల్లో ఉంటుంది ఇది మనం చాలామంది ఇంకో పెద్ద పొరపాటు ఏం చేస్తుంటారు దానిమ్మ లాంటి పంటల్లో రెస్ట్ పీరియడ్లో ఉన్నప్పుడు మందులు వాడుకోరు ఇలాంటి వాతావరణంలో మందులు వాడుకోరు అప్పుడు మొక్కపైన జాంతోమనస్ దాడి చేసి ఆటోమేటిక్గా దాని యొక్క స్పోర్ట్స్ని మొక్కపైనే వదిలేస్తుంది అది వాతావరణం వచ్చినప్పుడు మళ్ళీ రీజర్నేట్ అవుతాయి కాబట్టి ప్రతి ఒక్క రైతున కూడా రెస్ట్ పీరియడ్లో కూడా వాడుకోండి రెస్ట్ పీరియడ్లో కూడా వాడుకొని పదిహేను రోజులకొకసారి ఒకసారి ఇరవై రోజులు ఒకసారి వాడుకోవడం ఇది రెసిస్టెన్స్ పెరుగుతుంది దాంతో పాటుగా పురుగు అనేది కంట్రోల్ ఉంటుంది అంటే బ్యాక్టీరియా అనేది కంట్రోల్ ఉంటుంది ఈ విధమైన మేనేజ్మెంట్ చేసుకోండి ఇది అంతా కూడా సబ్జెక్ట్ అర్థం కాకపోతే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్రతి ఒక్క రైతున కూడా ఇప్పటివరకు వీడియో చూసారంటే హండ్రెడ్ పర్సెంట్ దీంట్లో మీకు నాలెడ్జ్ ఉన్నట్టు అనిపించింది అనుకుంటున్నాను ఖచ్చితంగా మీ యొక్క కామెంట్ ఏ అయినా సరే హండ్రెడ్ పర్సెంట్ కామెంట్ చేయండి ఎందుకంటే ఒక వీడియోకి రీచ్ అనేది మీరు చేసేటువంటి కామెంట్ వల్లే వస్తుంది కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా కామెంట్ చేస్తాను నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఖచ్చితంగా లైక్ చేయండి హండ్రెడ్ పర్సెంట్ షేర్ చేయండి దయచేసి మార్కెట్లో చాలా రకాల మందుల పేరుతో చాలా రకాలుగా రైతు నష్టపోతున్నాడు ఏదో కొద్ది మొత్తంలో మాకు తెలిసినటువంటి నాంది రైతులకు అందించాలనే ఉద్దేశం ఇలా కామెంట్ చేయడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా దీనికి సపోర్ట్ చేస్తాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను జై హింద్ జై జవాన్ జై కిసాన్